Hi friends, welcome to my channel Pavan Dairy Farm. So friends, ఇది లొకేషన్ వచ్చేసి అచ్చంపేట, గుంటూరు జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త వీడియో తెచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే డైరీ ఫామ్ది, అంటే అతని ప్రాఫిట్లో ఎలా ఉన్నాడు, ఏ విధంగా అతను మెయింటైన్ చేస్తున్నాడు అనేది అతని దగ్గర నుంచి మనం తెలుసుకున్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అది సెమెన్ వేయడానికి ఆల్సో డైరీ మాత్రం చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. అది వచ్చేసి చాప్ కట్టర్ ఫ్రెండ్స్. అక్కడ మనకి ఎదురుగా వరిగడ్డి వాములు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి రోల్స్లో వస్తున్నాయి ఫ్రెండ్స్ వరిగడ్డి వాములు, ఇంతకుముందు కట్టలుగా వచ్చాయి. ఈ రోల్స్ వల్ల మనకి ఈజీ అయిపోతుంది, వరిగడ్డి వాము వేయడానికి కూడా తొందరగా అయిపోతుంది. ఇతను హర్యానా నుండి తెచ్చాడంట ఫ్రెండ్స్. హర్యానా నుండి జీంద్ నుండి తెచ్చాడంట గేదెలు ముర్రావి. అతను మంచిగా మంచి పాల రేటు తీసుకొని మంచి ప్రాఫిట్లో ఉన్నాడు. అతన్ని ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, అది గాలి బాగా వీచింది. ఆ గాలి వీయడం వల్ల మనకు వాయిస్ రాలేదు. సో అతని వాయిస్ కొంచెం పెట్టలేకపోయాను. ఇది వచ్చేసి ముర్రా బుల్ అండి. దీని గురించి కూడా నెక్స్ట్ చెప్తాను అదే వీడియోలోనే. ఇది మంచి మదర్ మిల్క్ ఈల్డ్ ఉన్న ముర్రా బుల్ అండి. ఇది చూడొచ్చు, దాని సైజు కానీ తర్వాత చెప్తాను. ఇది వచ్చేసి హర్యానా గేదెలు అండి. కొంచెం వీక్గా ఉన్నాయి, ఎందుకంటే అన్ని గేదెల మీద కొంచెం మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమే. అయినా కానీ అతను దానా కూడా టైం టు టైం ఇస్తున్నాడు. ఇవి వచ్చేసి మనకి దూడలండి. ఇవి సేల్ కోసం ఉన్న ఎవరైనా కాంటాక్ట్ చేయాలంటే కాంటాక్ట్ చేయొచ్చు అతన్ని. అతని నెంబర్ కూడా ఇస్తాను. చూడొచ్చు దాని రింగ్ కానీ సైజు కానీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి ఈని ఏడు నెలలు అని చెప్పాడు ఫ్రెండ్స్. అది అయినా సంక చూడొచ్చు మనం, పొదుగు పొదుగు చూడొచ్చు ఏ విధంగా ఉందో. మన గేదెలు అయితే ఏడు నెలలకైతే ఇంకా అసలు అన్ని పాలు కూడా ఇయ్యవు. అవి ముర్రా స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈనిన ఎనిమిది నెలల దాకా పాలు ఇస్తాయి. మనకు రెండు నెలలు ఆపేసుకుంటే మళ్ళీ రెండు నెలలకి ఈనతాయి. అవన్నీ ముర్రా గేదెల స్పెషాలిటీ. ఇది వచ్చేసి నిమ్మి అంటారండి, అటు హర్యానా సైడ్. ఈ అది నిమ్మి అండి. ఈ గే దూడలు మంచిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఇది మనకి తెల్లమల్లి అంటే బూరి అంటారు హర్యానా సైడ్. బూరి బూరి గేదె అది. అది కూడా మంచి మిల్క్ ఇస్తుందండి. అతను లీటరు సెవెంటీ ఫైవ్ రూపీస్కి అమ్ముతున్నాడు అంటండి. అది చాలా మంచి రేటు. అది అసలు చాలా మంచి రేటు. మనకు దానాకి ఖర్చులకు ముప్పై రూపాయలు పోయినా లీటర్కి మిగతా నలభై ఐదు రూపాయలు మనకి ప్రాఫిటేనండి. అసలు ఆ రేటు కానీ తీసుకుంటే మనకి అసలు ఫాము మంచి ప్రాఫిట్లో వెళ్తుంది. పాలు లీటర్ డెబ్బై రూపాయలు, దానాకి ఖర్చులకి ముప్పై ఐదు రూపాయలు పోగా మనకి నలభై రూపాయలు చేతికి వస్తాయి లీటర్కి.
ఆ రోజుకి ఒక వంద లీటర్లు అమ్మితే మనకి నాలుగు వేలు చేతిలో ఉన్నట్టే. నెలకి లక్ష ఇరవై వేలు. ఒక సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించే వ్యక్తి అంత మనీ వచ్చినట్లే మనకి. ఇతనికి గిర్రావులు కూడా ఉన్నాయండి. అవి లీటర్ పాలు వచ్చేసి అవి తొంభై రూపాయలు దాకా పోతున్నాయి అని చెప్పాడండి. ఎందుకంటే వీటికి గిర్ర మిల్క్ మనకి తెలుసు కూడా, వాటికి సిటీల్లో కొంచెం డిమాండ్ కూడా ఉంటుంది. ఇవి వచ్చేసి మెడిసిన్ అండి. అది గ్లూకా బూస్ట్. అతనే మెడిసిన్ ఇస్తాడంట అండి, ఎందుకంటే అతనికి ఎక్స్పీరియన్స్ ఉందంట. ఇది సూడిదని చెప్పాడండి. ఇది ఈ నైన్ మంత్స్ సూడి అని చెప్పాడండి. ఇంకా వన్ మంత్లో వన్ మంత్ తర్వాత డెలివరీ అయిద్దని చెప్పాడు. నెక్స్ట్ ఇతను ఇంకా తెప్పించుకుంటాడంట అండి నెక్స్ట్ బ్యాచ్, ఎందుకంటే అయిపోవచ్చిందంటే. ఇది వచ్చేసి మిల్కింగ్ మిషన్ అండి. ఇది లక్ష రూపాయలు పడిందని చెప్పాడు. ఇది పాల ప్యాకెట్లు అవి చూడవచ్చు. మెడిసిన్ మనకి గ్లూకా బూస్ట్ ఉంది అక్కడ, బ్రోటోన్, లివర్ టానిక్ అన్నీ అతనే ఇచ్చి ఇచ్చేస్తాడు, డాక్టర్తో అంతగా పని లేకుండా. ఇది పాల పాల మిషన్ అండి, పాలు ప్యాకింగ్ చేసేది. పాల ప్యాకింగ్ చేయడం వల్ల మనకి బాటిల్స్ ఖర్చు కలిసి వచ్చిద్దండి. ఇది ఒక్కసారి కొనుక్కుంటే సరిపోతుంది. అది మనం అలా కవర్ ఉంది కదా, ఆ కవర్ వేస్తే మనకి సరిపోయిద్దండి. ఇంకా అవే రన్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మనకి చాలా ప్రాఫిట్ ఉంటుంది ఒక పెద్ద డైరీ ఫామ్లో. అతన్ని దానా గురించి అడిగితే లీటర్కి అర కేజీ దానా ఇస్తున్నాడని చెప్పాడండి. ఇంకా ఎక్కడైనా అదే. సో ఫ్రెండ్స్, ఇది ఇది ముర్రా బుల్ అండి. దీని ఫాదర్ ఎం ట్వంటీ నైన్ అంటండి. మనకి ముర్రా గేదెల మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎం ట్వంటీ నైన్ బుల్. అది చాలా మంచి మదర్ మిల్క్ రికార్డు చూడొచ్చు. దాని రింగ్ కానీ దాని హెవీ బాడీ అండి. అసలు వెనక చాలా బాగుందండి బుల్ కూడా హెవీగా. మదర్ మిల్క్ రికార్డు కూడా బాగుందండి. ట్వంటీ టూ అని చెప్పాడు మదర్ మిల్క్ రికార్డు. చూడొచ్చు దాని టెస్టికల్స్ టెస్టికల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి అది కపిల ఆవు, ఒంగోలు ఆవు, గిర్ర ఆవులు ఉన్నాయండి. ఎందుకంటే సిటీలో మనకి వీటికి మిల్క్కి మంచి క్రేజ్ ఉంటుందండి. చూడొచ్చు టెస్టికల్స్ కూడా చాలా బాగున్నాయి. టెస్టికల్స్ బాగుండడం వల్ల మనకి వచ్చే దూడల పొదుగు అనేది బాగా వస్తుంది. చూడొచ్చు, అసలు డిఫాల్ట్ అనేది లేదు టెస్టికల్స్లో. సో ఫ్రెండ్స్, మీ డైరీ ఫామ్ వీడియో కూడా ఎవరైనా తీయాలనుకుంటే నాకు నన్ను సంప్రదించండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మీకు ఇంకా ఏమైనా కొత్తగా వీడియోలు కావాలన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కింద కామెంట్స్లో చెప్పండి. నేను వాటి మీద వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ ఫాము చాలా బాగుందండి. ఎవరైనా విజిట్ చేయాలన్నా విజిట్ చేయొచ్చు, ఎందుకంటే అతను మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, నాలెడ్జ్ ఉంది అతని దగ్గర కూడా.
మీకు కూడా ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా నాకు వాట్సాప్ చేయొచ్చు, అంటే డైరీకి సంబంధించి. ఎందుకంటే మనకి కొంచెం నాలెడ్జ్ ఉంది, దానివల్ల ఎవరికైనా హెల్ప్ అవ్వాలన్నా మనం హెల్ప్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది డైరీ ఫామ్ వీడియో. జై హింద్.